బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యులు, పార్లమెంట్ సభ్యులు Dr K Laxman Jubilee Hills BJP అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి మద్దతుగా శ్రీనగర్ కాలనీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కమలం గుర్తుపై ఓటు వేసి దీపక్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
ఇవాళ భారతీయ జనతా పార్టీ మతోన్మాదమైన మజ్లిస్ పార్టీ మధ్యలో జరుగుతున్న పోటీ. ఇవాళ కాంగ్రెస్ ముసుగులో మజ్లిస్ అభ్యర్థిని ఇవాళ బరిలోకి దించి, గతంలో బీఆర్ఎస్ కూడా ఏ రకంగా మజ్లిస్ పెంచి పోషించిందో ఈ రెండు పార్టీల నైజాన్ని జూబ్లీహిల్స్ ప్రజలు గ్రహించారు. కేవలం మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసే మజ్లిస్కు వంత పాడుతున్నారు తప్పితే, మజ్లిస్ పార్టీ కూడా తెలంగాణను ఎవరు ముఖ్యమంత్రి అయినా శాసించేది మేమే, దారుసలాం నుంచే ఇవాళ ఉత్తర్వులు జారీ చేయబడతాయని చెప్పి పలుకుతున్నటువంటి మజ్లిస్ పార్టీకి ఇవాళ ఈ సంతకు ఇది మంచి అవకాశం. ఖచ్చితంగా యువకుడు దీపక్ రెడ్డి మరి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నాయకత్వంలో సికింద్రాబాదు పార్లమెంటు అదే రకంగా తెలంగాణ అభివృద్ధికి దోహదపడుతున్నామో ఒక్కసారి జూబ్లీహిల్స్ గెలిపిస్తే ఇంకా అభివృద్ధికి పరుగులు పెట్టించడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నది. ఇప్పటికైనా మజ్లిస్ ముసుగు తొలగి ఇవాళ ప్రజలు గ్రహించారు కాంగ్రెస్ బీఆర్ఎస్ యొక్క మరి దాంట్లో ఇవాళ చూస్తున్నాం గన్ కల్చర్ పెరిగిపోయింది హైదరాబాద్లో, డ్రగ్ కల్చర్ పెరిగిపోయింది. ఏ రకంగా ఇవాళ పిల్లలు మత్తు పదార్థాలకు బానిసలైపోయి భారంగా మారుతున్నారో ఈ ప్రభుత్వ వైఫల్యం మద్యము లేదా ఇవాళ డ్రగ్స్ మాత్రమే ఈరోజు హైదరాబాద్లో పట్టి పీడిస్తున్నాయి. మార్పు రావాలి, వీటి నుంచి విముక్తి కావాలంటే బీజేపీ రావాలి, దీపక్ రెడ్డి గారు గెలవాలి.
భారతీయ జనతా పార్టీ నా మీద నమ్మకంతో నేను లాస్ట్ టైం చేసినటువంటి పర్ఫార్మెన్స్కి చూసే నాకు ఈరోజు సీట్ ఇచ్చిండ్రు. సో దానికి అనుగుణంగా అందరు కూడా ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. ఈరోజు పాదయాత్రలో భాగంగా లక్ష్మణ్ గారు ఇక్కడ రావడం జరిగింది శ్రీనగర్ కాలనీలో. మీ అందరినీ మీ యొక్క మాధ్యమం ఈ యొక్క మీడియా త్రూ మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, భారతీయ జనతా పార్టీకి ఒక ఛాన్స్ ఇవ్వండి. ఇంతకుముందు కాంగ్రెస్కి ఇచ్చిర్రు, ఏం చేసిండ్రు? ఇంతకుముందు బీఆర్ఎస్కి ఇచ్చిండ్రు, చూసిండ్రు. ఎక్కడ డ్రైనేజీలు అక్కడనే ఉన్నాయి, ఎక్కడ రోడ్లు అక్కడనే ఉన్నాయి, ఎక్కడ కరెంట్ ప్రాబ్లం అట్లనే ఉంది, ఎక్కడ హైటెన్షన్ ప్రాబ్లం అట్లనే ఉంది, ఎక్కడ రెగ్యులరేషన్ ప్రాబ్లం అట్లనే ఉన్నది. నేను వస్తే మీ ద్వారా పార్లమెంట్లో, అసెంబ్లీలో.